సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈరోజు మనం వంకాయ మెంతం కూర కర్రీ చేస్తున్నాం. కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా చిటపటలాడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. కొంచెం వేగనివ్వాలి. ఒక్క 2 మినిట్స్ వేగనివ్వాలి. కొద్దిగా ఇందులో పసుపు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. మళ్ళీ లాస్ట్లో కూడా దించేటప్పుడు వేసుకోవాలి. కొంచెం ఆయిల్లో వేగితే ఆ టేస్టే వేరే ఉంటుందండి. ఇప్పుడు బ్రింజల్స్ వంకాయలు వేసుకోవాలి. చిన్న చిన్న సన్నం కట్ చేశానండి, తొందరగా వేగుతాయని. కలిపేసి ఒక 1 మినిట్లో మంచిగా కలిపేసి నీట్గా మూత పెట్టేసుకోవాలి తొందరగా. ఎందుకంటే వంకాయలు మూత పెట్టకపోతే బ్లాక్ అవుతాయి. అందుకని ఒక 1 మినిట్ మూత పెట్టేయాలి. కాస్త మగ్గినాయండి వంకాయలు. మగ్గిన తర్వాత ఇందులో నేను టమాటా మెంతం కూర వంకాయ అని చెప్పాను కదా, మెంతం కూర వేస్తున్నా. నాకు వట్టి మామూలు వంకాయ అంటే నచ్చదు. మెంతం కూర వేస్తే అదేంటో ప్రతి కర్రీ కూడా టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ప్లస్ మనకు మెంతి కూర చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ప్రతి దాంట్లో మెంతి కూర వేయడానికే ట్రై చేస్తాను. చికెన్లో కూడా ఈవెన్ వేస్తాను నేను మెంతి కూర. చాలా బాగా వస్తుందండి మెంతి కూర వేస్తే.
ఇంకో విషయం ఏంటంటే మనం కంపల్సరీ స్టీల్ పాత్రలోనే వంట చేసుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలనుకుంటే స్టీల్ పాత్రలో కానీ కుండలో కానీ చేసుకోవాలి. కుండ పాత్రలో చేసుకొని క్లీన్ చేయడం కొంచెం కష్టం కాబట్టి నేను స్టీల్ పాత్రలోనే వంట చేస్తానండి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గిన దాకా మూత పెట్టేయాలి. చూడండి, ఇలా మగ్గింది. ఇప్పుడు 3 టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నానండి, చిన్న చిన్నగా. చిన్న కట్ చేస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతాయి, అందుకని. టమాటాస్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. నేను కారం అవసరం లేదండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి సరిపడంత వేసుకున్నాను కదా. కొద్దిగా నాకు చేత్తోనే అలవాటు అండి సాల్ట్ వేయడం. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మంచిగా ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా మగ్గిందో. వంకాయలు క్లియర్గా ఏర్పడుతున్నాయి కదా మగ్గినట్టుగా. మనము మంట అనేది తక్కువ పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇదే కాదు, ఏ కూరగాయలైనా సరే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని మంట తక్కువ పెట్టుకొని మగ్గించుకుంటేనే టేస్ట్గా అవుతుందండి కర్రీ. ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుంది. దించే ముందు పైనుంచి కొత్తిమీర వేయాలి. ఏ వంట అయినా న్యాచురల్గా చేసుకోవాలండి, అన్నీ అవి ఇవి మసాలా వేసి చేసుకోవద్దు, న్యాచురల్గా చేసుకోవాలి. ప్రేమతోని ఇష్టంతో మంచిగా వంట వేస్తే ఏ కూర అయినా సూపర్గా అవుతుందండి. వంకాయలు మంచిగా మగ్గినే కనిపిస్తున్నాయి కదా. ఇక మూతేసి ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంతే వంకాయ టమాటా మెంతం కూర కర్రీ.